విజయవాడ దగ్గరలో అండి, అంటే మనకి ఒక 10-11 కిలోమీటర్ల దూరంలో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఓపెన్ ల్యాండ్, చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి కాసరనేని వారిపాలెం అండి. మనకి గంగానమ్మ గుడి దగ్గర అయితే వస్తుందన్నమాట. అంటే మనకి మద్దూరు వెళ్ళే రోడ్లో మనకి కాసరనేని పాలెం దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. 726 గజాలు, వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. అవనిగడ్డ కట్ట రోడ్డుకి జస్ట్ ఒక 700 to 800 metres దూరంలో ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి చాలా మంచి ప్రాపర్టీ అండి. విజయవాడ సిటీకి దగ్గరలో అయితే వస్తుందన్నమాట, ఒక 10-11 కిలోమీటర్ల దూరంలోనండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 21,78,000 అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ 29 అండి. మనకి 30వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, October 29 last date. So మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.